Hi friends, welcome to Gyanasri Telugu vlogs. ముందుగా ఈ వీడియో చూసే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం.
ఉదయం ఖాళీ కడుపుతో ఏం తినకూడదు? ఇక్కడ ఆన్సర్ ఇస్తున్నాను చూడండి. ఏ అరటిపండు, option B biscuits, option C papaya, option D బాదం పప్పు. Your time starts now. ఈ సమాధానం కామెంట్ చేశారా? ఇప్పుడు ఆన్సర్ ఏంటో చూద్దాం. ఆన్సర్ వచ్చేసి biscuits. And next question is, పాలు తాగేటప్పుడు ఏది కలపకూడదు? ఆప్షన్ సి పసుపు, ఆప్షన్ బి చక్కెర, ఆప్షన్ సి ఉప్పు, ఆప్షన్ డి బెల్లం. ఆన్సర్ ఏంటో కామెంట్ చేయండి. The correct answer is option C ఉప్పు. పాలలో ఉప్పు అనేది కలపకూడదు. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దాం.
రాత్రి నిద్రకు ముందు ఏమి తినకూడదు?
ఆన్సర్స్ అరటిపండు, ఆప్షన్ బి పెరుగు, ఆప్షన్ సి పాలు, option D apple. Your time starts now. The correct answer is option B పెరుగు. అండ్ తర్వాత ప్రశ్న ఏంటో చూద్దాం. ఖాళీ కడుపుతో ఏది తాగితే గ్యాస్ పెరుగుతుంది? ఆప్షన్స్ ఏ మంచినీళ్ళు, option B tea, option C నిమ్మరసం, ఆప్షన్ డి కొబ్బరి నీళ్ళు. ఆన్సర్ ఏంటో త్వరగా కామెంట్ చేయండి. The answer is option B tea మరియు కాఫీ. అంతేకాదు, గ్యాస్ కాకుండా అల్సర్ కూడా వస్తుంది. రాత్రి చల్లని నీరు తాగితే ఏమవుతుంది? ఆప్షన్స్ ఏ నిద్ర బాగా వస్తుంది, ఆప్షన్ బి జీర్ణం తగ్గుతుంది, ఆప్షన్ సి బలం పెరుగుతుంది, ఆప్షన్ డి ఆకలి పెరుగుతుంది. The answer is option D జీర్ణం తగ్గుతుంది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ is, ఎక్కువగా ఏది తింటే జుట్టు ఊడుతుంది? ఆన్సర్స్ ఏ నూనె పదార్థాలు, ఆప్షన్ బి ఉప్పు, ఆప్షన్ సి చక్కెర, ఆప్షన్ డి కారం పొడి. ఆన్సర్ ఏంటో కామెంట్ చేశారా? ఆన్సర్ ఏంటో చూద్దాం. ఆన్సర్ వచ్చేసి సి చక్కెర. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ is, ఉదయాన్నే నిమ్మ నీళ్ళు తాగితే ఏమవుతుంది? ఆప్షన్ ఏ బరువు పెరుగుతారు, ఆప్షన్ బి గ్యాస్ పెరుగుతుంది, ఆప్షన్ సి ఫ్యాట్ కరుగుతుంది, ఆప్షన్ డి నిద్ర వస్తుంది. Your time starts now. The correct answer is option C fat కరుగుతుంది. నిమ్మ నీళ్ళు తాగడం వలన ఒంట్లో కొవ్వు అనేది కరుగుతుంది, అలాగే బరువు తగ్గుతారు. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.